అరెరే చింటుగా, ఓం శాంతి. ఓం శాంతి అన్నా. అన్నా, ఈరోజు బాబా ఏం చెప్పారన్నా? రే చింటూ, బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లలారా, ఇప్పుడు ఈ అనంతమైన పురాతన ప్రపంచము వినాశనమవ్వనున్నది. కొత్త ప్రపంచం స్థాపన అవుతూ ఉంది. అందువలన కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకు పవిత్రంగా అవ్వండి. అన్నా, మనుషుల బుద్ధికి తోచని పరమాత్మను గురించి ఏ అద్భుతమైన విషయం పిల్లలైన మనకు బాబా తెలియజేశారో తెలుసా అన్నా? ఎలాగైతే ఆత్మ జ్యోతిర్బిందువు, అలాగే పరమాత్మ కూడా అతి సూక్ష్మమైన జ్యోతిర్బిందువు అని మనమంటాం కదా. ఈ అద్భుతమైన విషయాలు మనుషుల బుద్ధికి పోవంటున్నా. కొంతమంది పిల్లలు కూడా ఈ విషయంలో తికమక పడతారంట. అందుకే బాబా అంటారు, పిల్లలు తికమక పడకండి, ఒకవేళ చిన్న రూపంలో గుర్తుండకపోతే పెద్ద రూపంలోనే స్మృతి చేయండి. స్మృతి అయితే తప్పకుండా చేయాలి అని బాబా ఈ రోజు తెలియజేస్తున్నారన్నా. చింటూ, ఈ రోజు మురళిలోని పాట ఏంటంటే, రాత్రి ప్రయాణికుడా అలసిపోకు. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేస్తున్నారు. కనుక పిల్లలు ఆత్మాభిమానులుగా అయి కూర్చోవాలి. ఈ విధంగా ఇంకెక్కడా చెప్పరు. ఆత్మాభిమానులుగా అయి కూర్చోమని ఏ సాధువులు సన్యాసులు చెప్పరు. ఇలా తండ్రి మాత్రమే చెప్తారు. ఇంకెవ్వరికి ఇలా చెప్పడం రాదు. ఈ యుక్తిని ఎవరూ తెలుపలేరు. మనము ఆత్మలమని పిల్లలైన మీరు కూడా అర్థం చేసుకున్నారు. ఆత్మయే ఒక శరీరాన్ని వదిలి మరో శరీరాన్ని తీసుకుంటుంది. ఒకసారి బారిస్టర్ గా, మరొకసారి డాక్టర్, ఇలా అవుతూ ఉంటుంది. ఆత్మయే ఇప్పుడు పతితంగా అయిపోయింది, మళ్ళీ పావనంగా కూడా అవుతుంది. జ్ఞాన ధారణ ఆత్మలోనే జరుగుతుంది అని తండ్రి అర్థం చేస్తున్నారా? అన్నా, ఇప్పుడు ప్రపంచమంతా పతనావస్థలో ఉంది అని బాబా చెప్తున్నారన్నా. దీనిని మళ్ళీ ఉన్నతంగా తయారు చేసేందుకు తండ్రి వస్తారు. ఈ విషయాలు పిల్లలైన మనకు బాబా తెలియజేశారు. పతనావస్థ అంటే వినాశనం, ఉన్నతమైన స్థితి అంటే నిర్మాణం అంటున్నా. స్థాపన మరియు వినాశనం. దేని స్థాపన జరుగుతుంది? కొత్త ప్రపంచం అంటే స్వర్గ స్థాపన, పాత ప్రపంచం అంటే నరక వినాశనం. వినాశనం మరియు నిర్మాణం అని ఈరోజు బాబా కలియుగం పురాతన ప్రపంచం, ఇది తప్పకుండా వినాశనం అవ్వాలి. వినాశనానికి గుర్తుగా ఈ మహాభారి మహాభారత యుద్ధాన్ని చూపించారు కదన్నా. మహాభారత వృత్తాంతమును మహాభారత శాస్త్రంలో చూపించారు. చింటూ, తండ్రి ఇప్పుడు కొత్త ప్రపంచ స్థాపన చేయిస్తూ ఉన్నారని మీరు అర్థం చేసుకున్నారు. తమో ప్రధానం నుండి మళ్ళీ సతో ప్రధానంగా అయ్యేందుకు మనల్ని తయారు చేస్తూ ఉన్నారా. వినాశనం కొరకు మహాభారత యుద్ధము ప్రసిద్ధిగాంచింది. ఇది అదే సమయము అని తండ్రి అంటూ ఉన్నారు. మహాభారత సమయంలో ఉన్న ఆ గ్రహాలే ఇప్పుడు మళ్ళీ పరస్పరం కలిశాయి. ఈ మెట్ల చిత్రంలో కూడా భారతదేశ ఉత్థాన పతనాల అద్భుత కథను రాయబడి ఉంది. ఈ వాక్యంలో కల్పకల్పము అనే పదం కూడా రాయాలి. ప్రారంభం నుండి అంత్యమం వరకు మనుషులు ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటారు. ఇది కూడా మీ బుద్ధిలో ఉంది. మనుషుల బుద్ధికి పూర్తిగా గోద్రేజ్ తాళము వేయబడి ఉంది. మనుషులు ఈ విషయాలను అర్థం చేసుకోవాలి. ఆత్మలు ఇక్కడ పాత్రను అభినయించేందుకే శరీరాలను ధారణ చేస్తాయి. మరి నాటకం గురించి, ఆది మధ్య అంత్యముల గురించి, రచయిత, డైరెక్టర్, ముఖ్య నటులు మొదలైన వాటి గురించి తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మీరు డ్రామా ఆది మధ్య అంత్యముల గురించి తెలుసుకున్నారు. ఈ జ్ఞానమంతా తండ్రి ద్వారా మీకు లభించింది కదా అని తండ్రి చెప్తున్నారా చింటూ. దీనిని ఆత్మిక జ్ఞానము అని అంటారు. అన్నా, పైనుండి ఇక్కడికి వచ్చిన ఆత్మలందరూ ఈ సమయంలో తమో ప్రధానంగా ఉన్నారని బాబా మనకు అర్థం చేస్తున్నారు. కల్పక్రితం కూడా తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యాము. తండ్రియే వచ్చి స్థాపన వినాశనం చేయిస్తారు. ఈ జ్ఞానము రాజాది రాజులుగా తయారు చేసేదని కూడా బాబా అంటారన్నా. ఈ అనంతమైన తండ్రి నేను మిమ్మల్ని రాజాది రాజులుగా చేస్తానని అంటారు. కృష్ణుడు స్థాపన చేయించరు, రచయిత తండ్రి అయ్యారు. సృష్టి పతితమైనప్పుడే బాబా మీరు రండి అని మనం పిలుస్తాము. అందుకే తండ్రి వచ్చి మనకు అర్థం చేయిస్తున్నారు. నేను కొత్తగా సృష్టిని రచిస్తానని కాదు, ప్రళయమైనట్లు చూపిస్తారు. ఇదంతా తప్పు అని బాబా చెప్తున్నారన్నా. ఓ పతిత పావన రండి అని మనుషులు పిలుస్తారు కదా.
అంటే తప్పకుండా పతిత ప్రపంచంలోనే వస్తారు కదన్నా. తండ్రి వచ్చి కృష్ణపురాన్ని సాక్షాత్కారం చేయిస్తారు. రే చింటూ, పిల్లలైన మీరిప్పుడు నిర్మాణం చేస్తూ ఉన్నారని తండ్రి వివరిస్తూ ఉన్నారు. ఉత్థానము పతనము ప్రతికల్పము జరుగుతూనే ఉంటుంది. ప్రపంచానికి ఉన్నతము పతనము జరుగుతుంది. అందులో ముఖ్యమైన పాత్ర భారతదేశానిది. ఆత్మ పరమాత్మ చాలా కాలం నుండి వేరుగా ఉన్నారు అని పాటలు కూడా పాడుతూ ఉంటారు కదా. మరి దానికి లెక్క కావాలి కదా. ఏ ఆత్మలు చాలా కాలం నుండి వేరుగా ఉన్నాయి? మొట్టమొదట దేవీ దేవతా ధర్మానికి చెందిన ఆత్మలు పాత్రను అభినయించేందుకు వస్తాయి. ఇప్పుడు ఆ దేవతలు లేనే లేరు. ఎవరెవరు రాజ్యం చేసి వెళ్ళారో వారి చిత్రాలు గుర్తుగా ఉంటాయి. రాజ్యమైతే సమాప్తమైపోతుంది. స్వర్గం సమాప్తమైపోతే నరకం వస్తుంది. మళ్ళీ నరకం సమాప్తమైపోతే స్వర్గం వస్తుందిరా. కనుక ఇప్పుడు కొత్త ప్రపంచ నిర్మాణం, పాత ప్రపంచ వినాశనం జరుగుతాయి. స్థాపన కొరకు పిల్లలు కావాలి కదా. అక్కడ ఉండేది కూడా మీరే అని తండ్రి చెప్తూ ఉన్నారు. మొట్టమొదట మీరు దైవీ గుణాలు గల దేవతలుగా తయారవ్వవలసి ఉంటుంది. మనుషుల నుండి దేవతలుగా అన్న గాయనముంది కదా. మలిన బట్టలనగా మనుషులే కదా. భగవాన్ వాచ ఏంటంటే గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా అవ్వాలి. ఈ మృత్యులోకంలో ఇది మీ అంతిమ జన్మ. ఇందులో పవిత్రంగా అవ్వాలి. దీనిని మంచి రీతిగా అర్థం చేయించాలి అని బాబా చెప్తున్నారా చింటూ. అన్నా, నరకం వినాశనం అవ్వాల్సిందే అంట. మీ వద్ద ఎంతో ఫస్ట్ క్లాస్ చిత్రాలున్నాయి. రెండు గోళాల కృష్ణుని చిత్రాన్ని కూడా అచ్చు వేయించాలి అని బాబా చెప్తున్నారన్నా. ఈ చిత్రంలో విషయాలు చాలా స్పష్టంగా ఉంటాయంట. స్వర్గద్వారం తెరుస్తారు కనుక నరకం వైపు కాళ్ళు ఉన్నాయి. నీ ముఖం కూడా స్వర్గం వైపు ఉంది. ఇది పూర్తిగా యాక్యురేట్ విషయం అని బాబా చెప్తున్నారన్నా. ఇప్పుడు మనము ఇంటికి వెళ్ళాలి కదా, అందుకే ఇంటిని స్మృతి చేయాల్సి వస్తుంది. ఈ పురాతన ప్రపంచాన్ని మర్చిపోవాల్సి వస్తుంది. దీనినే అనంతమైన వైరాగ్యం అని అంటారంటన్నా. పురాతన ప్రపంచాన్ని వదిలి మనము బాబా వద్దకు స్మృతి యాత్ర ద్వారానే వెళ్తాము. ముఖ్యమైనది స్మృతి చేయు విషయమే అని బాబా చెప్తున్నారు. స్మృతి అయితే అందరూ చేస్తారు కదన్నా. నన్ను స్మృతి చేయండి అని ఇప్పుడు తండ్రి వచ్చి యథార్థమైన విషయాన్ని మనందరికీ అర్థం చేస్తున్నారు. ఇది అవ్యభిచార స్మృతి, అది కూడా అర్థవంతమైనది అని బాబా చెప్తున్నారు. శివబాబా బిందువు అని మనకు తెలియజేశారు. స్వయాన్ని కూడా ఆత్మ బిందువుగా భావించాలంటన్నా, తండ్రిని కూడా బిందువుగా భావించాలి. కొత్త విషయాలు అయినందున మర్చిపోతారంటన్నా. అవునన్నా, నేను కూడా మర్చిపోతాను, కొత్త విషయాలు కదా, అందుకే ఈరోజు బాబా కూడా చెప్పారు. స్వయాన్ని ఆత్మగా భావించి తర్వాత తండ్రిని మరి మన ఇంటిని స్మృతి చేయాలంటన్నా. రే చింటూ, ఎనభై నాలుగు జన్మల నాటకము ఇప్పుడు పూర్తి అవుతుంది. మనం ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలిరా. అందువలన ఆత్మాభిమానిగా ఉంటూ పావనంగా అవ్వాలి. దేహాభిమానాన్ని నిర్మూలించాలి. అర్థసహితంగా స్వయాన్ని ఆత్మ బిందువుగా భావించి బిందువైన ఒక్క తండ్రి అవ్యభిచారి స్మృతిలో ఉండాలి. మహావీరులుగా అయి తమ స్థితిని స్థిరంగా నిశ్చలంగా తయారు చేసుకోవాలి. అన్నా, ఈరోజు బాబా మనకి ఏం వరదానం ఇస్తున్నారో తెలుసా? దేహి అభిమాని భవ అనే వరదానాన్ని ఇస్తున్నారు. సర్వాత్మల పట్ల స్నేహము మరియు శుభచింతక భావన ఉండాలంట. అలా ఎవరైతే ఉంచుకుంటారో వాళ్ళే దేహి అభిమాని అంటే ఆత్మాభిమానులుగా ఉంటారంటన్నా. ఎలాగైతే పొగిడే ఆత్మ పట్ల స్నేహ భావన ఉంటుందో అలాగే ఎవరైనా ఏదైనా శిక్షణనిచ్చి సూచన ఇస్తే అందులో కూడా ఆ ఆత్మ పట్ల ఈ ఆత్మ నా పట్ల అత్యంత పెద్ద శుభచింతక ఆత్మ అనే స్నేహ భావన, శుభచింతక భావన ఉండాలంట. ఇటువంటి స్థితిని దేహి అభిమాని అని అంటారంటన్నా. ఒకవేళ దేహి అభిమానిగా లేకుంటే తప్పకుండా అభిమానిగా ఉంటారు. అభిమానం ఉన్నవారు ఎప్పుడు అవమానాన్ని సహించలేరంటన్నా. అలాగైతే ఇప్పటి నుండి నేను కూడా ఎవరేం చెప్పినా తిట్టినా కూడా వీళ్ళు నా మంచి కోరే వాళ్ళు అని అనుకుంటాను. వాళ్ళ ప్రతి కూడా శుభ చింతన పెట్టుకుంటానన్నా. చింటూ, సదా పరమాత్మ ప్రేమలో మునిగిపోయి ఉంటే దుఃఖాల ప్రపంచాన్ని మరచిపోతారు అని బాబా చెప్తూ ఉన్నారా. సరే అన్నా, ఓం శాంతి. ఫ్రెండ్స్, ఈ రోజు Murali విన్నారు కదా, మరి ఈ రోజు మురళిలో బాబా జ్ఞానం గురించి ఏమేం పాయింట్స్ చెప్పారో వాటన్నిటిని నా కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అన్న చింటి గారి తరపున ఓం శాంతి.